జగిత్యాల పట్టణ 14వ వార్డు 15 లక్షలతో CC రోడ్ డ్రైనేజీ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ MLA మాట్లాడుతూ జగిత్యాల సమగ్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, శంకులపల్లి పోచమ్మవాడ రైతు వృత్తి అభివృద్ధి చేయడం జరిగిందని, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా మున్సిపల్ నిబంధనలు ప్లాట్ యాజమాన్యం, భూ యాజమాన్యం తప్పనిసరిగా పాటించాలని, అందరూ భాగస్వామ్యంతో పట్టణం అభివృద్ధి జరుగుతుందని, జగిత్యాల పట్టణ అభివృద్ధికి 62 కోట్ల నిధులు మంజూరు చేయటం జరిగింది. రాష్ట్రంలోనే అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు. జగిత్యాల పట్టణ శంకులపల్లి విజయపురి రైల్వే జోన్ గల ఉందని, ఇంటి నిర్మాణాలకు అనుమతి రాదని, తాను జోన్లో మార్పు చేయడం ద్వారా చట్టబద్ధ ఇంటి అనుమతులు వస్తున్నాయని, లేకపోవడం వల్ల ఇష్టరీతిన ఇంటి నిర్మాణాలు, లేఅవుట్ ప్రకారం నిర్మాణాలు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలి, ఆలోచన చేయాలని కోరారు.
ఆశీర్వాదంతో గెలిచినా మేము కొద్దిగా సేవ ఏదంటే ఆ రోజులకు కనబడి.
శేఖర్.
ఇదే తమనా అమ్మా అందరు నమస్కారం. ఏమైంది బిడ్డ, చేయి ఫ్రాక్చరా? వయసు ఏంటి? నేను మంచిగా.
సంధ్యక్క.
నేనే ఒకటి పట్టి ఇంకోటి అని మరి ఎవరు చేయాలి? రారి రాము రాజు జగన్ బిడ్డ ధర్మరాజు ఆడకట్టు మా మహిళా సోదరి వాళ్ళు రారు.
యాదగిరామ్.
అన్న కొద్దిగా జరగవా? కొంచెం.
మీ గారు ఉన్నారా?
అడుగుతానే కదా.
ముఖ్యమంత్రి రైతులు ఒప్పుకుంటే నువ్వు ఇంతకుముందు అక్కడ ఉన్నావా? మైక్ పట్టుకొచ్చాను.
అడుగుదామంటే కదా.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కరీంనగర్ జిల్లాలో కాదు, అసలు తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఏ నియోజకవర్గానికి రాలేదు. మరి మన గౌరవ శాసనసభ్యులు గారు రేవంత్ రెడ్డికి ఒక సందర్భంగా ఆయనకు చెక్ పెట్టాలి, ఆయనను దించాలని ప్రయత్నం జరిగే సందర్భంలో మేము మీకు అండగా ఉంటామని చెప్పి వారికి అండగా ఉంటూ మద్దతు చేస్తూ రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తూ మరి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల వస్తే జగిత్యాల అసలు రోడ్ అనేది ఉండదు. రేపు వచ్చే కౌన్సిల్కు పని లేకుండా ఈ ఎన్నికల లోపలనే మొత్తం పనులు అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న ఇంకా 60 కోట్లు ఉన్నాయి, ఇంకా వచ్చేట్టున్నాయట. మరి అవన్నీ చేస్తే ఇంకా మిగిలిపోతే మిగిలి బడ్జెట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా రేవంత్ రెడ్డికి మద్దతుగా, సంజయ్ కుమార్కి మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
14వ వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమాల సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన అందరు కూడా పేరు పేరున నమస్కారం. సో 14వ వార్డులో ఈ అభివృద్ధి కార్యక్రమం ఉన్నది. వాస్తవానికి ఈ గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఒకవైపు అది ఇది ఉన్నప్పుడు పనులు ఆగద్దు అనే ఆలోచనతోటి నిన్ననే అనుకుని ఇవాళ పెట్టడం, మళ్ళీ కూడా వేరే కార్యక్రమానికి పోయేది ఉంది. మరి ఇంతకుముందే చెప్పినట్టు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, హనుమాన్ వాడకెళ్ళి ధర్మపూర్ రోడ్డు ఎంత అధ్వానంగా ఉండనో మీరు అందరూ అనుభవించారు. అట్లనే ఈ రోడ్డు కూడా మొత్తం పొక్కలై ఉండే, నీళ్లు పోయేటందుకు కల్వర్ట్లు లేకుండే, అంటే మోరు మీద నడివిలా ఇట్లా ఎన్నో సందులు అవుతున్న సందర్భంలో కోట్ల రూపాయల పనులు మనం ఈ ప్రాంతానికి పెట్టాం. అంతేకాకుండా జగిత్యాల పట్టణమే మంచిగా ఉండాలి మన వాడకట్టుతో పాటు అని చెప్పి, అటు మన మహిళా డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఇటు ఎస్కేఎన్ఆర్ కాలేజ్ కావచ్చు, మన గుళ్ళు కావచ్చు, దవాఖాన్లు కావచ్చు, స్కూల్ కావచ్చు, ఈ రకంగా సమగ్రంగా అభివృద్ధి ఉండాలి. మరి ముఖ్యంగా మన రైతన్నల ప్రాంతం ఇది. రైతన్నలు ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటారు. మన రైతు బజార్, బీటు బజార్ మార్కెట్ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం. ఈ రకంగా చేస్తున్న సందర్భంలో మీరందరూ కూడా మొట్టమొదటిసారి నేను పట్టణాల్లో పోటీ చేసినప్పుడు కూడా ఈ వాడకట్ల నాకు మెజార్టీ ఓట్లు వేసింది. ఆఖరి నిమిషం వచ్చిన కొద్దిగా ఓడిపోయిన తర్వాతనైతే 100కి 80% ఓట్లు వేసింది. మొన్న రాష్ట్రం అంతా కూడా వేరే దిక్కు పోతే నేను ఒక దిక్కున్నా కానీ నన్ను ఇక్కడ గెలిపించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెల్లెళ్ళు అందరి ఒకటే కోరేది, ఒకటి ఇల్లు కట్టుకునేటప్పుడు మనిషికి 3 ఫీట్ల వెనక్కి జరుపుడు. ఇక రూల్స్ అంటే ఉంటాయి, ఇక ఎన్నో ఉంటాయి. ఇక రెండవది, దయచేసి ప్లాస్టిక్ అనే దానికి ఇక్కడ దూరం ఉంచుది, ఉన్నా వేరే ఇయ్యండి, లేకపోతే కాలది, కరగది, మురుగది, చాలా ఇబ్బంది అవుతుంది. మరి శ్మశాన వాటిక కావచ్చు, ఈ ప్రాంతంలో కావచ్చు, ఇంకా కూడా అభివృద్ధి పనులు చేస్తాం. ఇప్పుడే తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఆ పక్కన కూడా రోడ్లు ఎక్కడెక్కడ ఇండ్లైనాయో అక్కడ ఖచ్చితంగా చెప్తాం. అంతేగాని రోడ్లు వేసాక ప్లాట్లు పెట్టి 18 ఫీట్ల మీద పెట్టి అమ్మితే ఏం కోసకత్తది, మీరే ఆలోచన చేసుకోలేదు.
నుక్సాన్ అవుతుంది.
ఎందుకంటే చాలా నుక్సాన్ అవుతుంది. తమ్మి. ఇప్పుడు వాళ్ళు అనుకుంటాం కావచ్చు ఒక 3 ఫీట్లు పోతే బాధ అనిపిస్తుంది, కానీ రేపటి నాడు చాలా కష్టం అవుతుంది వెనకాల వెనకాల ఉన్న వాళ్ళకు. కాబట్టి అందరూ అనుకోవాలి, రైతులు ఇక్కడ ప్లాట్లు పెట్టుకుంటారు, అమ్ముకోవద్దు అసలు. మన రైతులు అమ్ముకోవద్దు. జగిత్యాల డెవలప్ అవుతుంది, బంగారం పెరిగినట్టు భూమి ధర పెరుగుడే పెరుగుడే చూస్తలే మన కళ్ళ ముందట. అసలు అమ్మనే అమ్మద్దు, ఎక్కడో దూరం ప్లాట్లు పెట్టుకోవాలి, అమ్ముకోవాలి. దబ్బన అమ్మిన పెళ్లికో పిల్లల చదువుకో అమ్ముకోవాల్సి వస్తుంది ఓసారి. అమ్మితే మనం తప్పకుండా కొద్దిగా వెనకాలకు పెట్టి అమ్మితే మన ఇంటి ముందటే జాగుంటుంది తప్ప అది ఏడికి పోదు. దానికి రూల్స్ ఉన్నాయి, నేను పెట్టినవి కాదు, ఏళ్ళకెళ్ళి ఉన్నాయి, కానీ ఇక పాటిస్తలేరు. వాటి పాటించరు, కానీ ఆ విజిలెన్స్ వాళ్ళకి రాస్తారట, ఈడ గిన్నె ఉన్నాయి, ఆడ గన్ను ఉన్నాయి అని. అవి ఏళ్ళకెళ్ళి అయినాయి. ఇంకా నేను వచ్చినాకనే ఈ శంకులపల్లెలో లెక్క ప్రకారం విజయపూర్లో పర్మిషన్ ఇయ్యరాదు, పర్మిషన్ ఇయ్యరాదు. 89కి వెళ్ళి మొన్నటి దానిక ఒక 4 ఏళ్ల కింద దాన్ని తీసేసినాయి. ఏమనుండే రైల్వే జోన్ అని ఉండే, మీరు ఎవరినైనా తెలుసుకోండి. ఏదో గుడ్డిగా కొన్ని రోజులు ఇచ్చి కొన్ని రోజులు ఇయ్యలే, తిప్పలపేటల కొన్ని రోజులు ఇచ్చారు. అవన్నీ తీసేయించి ఇండ్లకు చేసిన. అంటే మీకోసం పర్మిషన్ వచ్చేటట్టు, లోన్ వచ్చేటట్టు కట్టుకునేటట్టు చేసినప్పుడు మీరు కూడా కొద్దిగా ఎంకరేజ్ కట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పక్క సంది అంటుండు, ఆడ కూడా గట్లనే ఉంటుంది కావచ్చు చిన్నగానే.
మరి అన్ని చిన్నగానే ఉంటే మరి ఆ గటేర్ల పడరా చెప్పుర్రి. మన భాషలో, పల్లెటూరు భాషలో చెప్పాలంటే, నేను ఎడుకలు పుట్టి పెరిగినాను కాదు కదా, ఈయన గడగడ గంజులే పుడితే, మూల వీధిలు, అంతరామకాడ ఎద్దు వ్యవసాయం. పల్లెటూరులో 24 ఫీట్ల రోడ్లు, అంతరామకాడ చూడండి అన్ని 24 ఫీట్ల రోడ్లు. ఇక్కడ మోరి కడతా అంటారు, ఎన్ని ఫీట్లు అవుతుంది? ఇలా మీ పిల్లగాళ్ళు మీరు కారు కొనుక్కుంటే అది ఎట్లా పోవాలి, మీ ట్రాక్టర్ ఎట్లా పోవాలి, అది ఆలోచన చేయాలి. కాబట్టి దయచేసి కోరేది ఏంటంటే, అంటే చాలాసార్లు చెప్పినా మీరు టీవీలలో వందల సార్లు విని ఉంటారు. మా సోదరులు కూడా సాయంత్రం 9:30కు తప్పకుండా 9 గంటలకు వేస్తున్నారు ఛానళ్ళలో. మా కమిషనర్ గారు కూడా చెప్పారు. ఇక కొద్దిగా టైం తక్కువ కాబట్టి కమిషనర్ గారిని, మా మాజీ మున్సిపల్ చైర్మన్ జ్యోతి చెల్లెలు మాట్లాడలే, కానీ వారందరం కూడా చెప్తున్నాం. రెండు విషయాలే చెప్తున్నాం, ప్రజల్ని కోరుతున్నాం, మీ చేతులకు దండం పెట్టి. ఒకటి, కొద్దిగా వెనక జరిగి కట్టుకోండి. రెండోది, ప్లాస్టిక్ అనే దాన్ని వాడక తప్పలేదు, కానీ సఫాయి అన్నకు వేరే ఇది. ఆ కవర్లనే కూరగాయలు అవి ఇవి అన్ని పెట్టితే కలతలేవు, కరుగుతలేవు, మురుగుతలేవు. ఇక పనుల విషయానికి వస్తే లెక్క చెప్పేది ఏం లేదు, మనం చేసిన పనులు ఎవరు చేయలేదు. 15-20 ఏళ్ళ ఎన్నైనాయో గన్ని పనులైనాయి. ఆ విషయంలో మన పెద్దలు కావచ్చు, యువత కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరికి అనుమానం లేదు. ఇంకా కూడా కోటి రూపాయల పనులైనా మన వార్డుకు పెట్టిస్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు అందరూ కూడా టీవీలలో చూస్తున్నారు, 62.5 కోట్లు వచ్చినాయి. మన అందరు కూడా మెచ్చుకున్నారు. ఢిల్లీ దానికి వచ్చాడు సంజయ్ గిట్ల, ముఖ్యమంత్రి దానికి పోయిండు, అన్ని పార్టీలలో కలుపుకున్నాం. ఏదైతే ఏంది, మన జగిత్యాల మంచిగా ఉండాలన్నాం. మన ఎంపీ సాబ్ దగ్గర కూడా పోయినాం. అంటే ఈ రకంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ప్రభుత్వం మారింది, మన ప్రజల ఆకాంక్ష ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఈరోజు జగిత్యాల పట్టణంలో అభివృద్ధి ఆగకుండా చూసినాం. చాలా చోట్లల్లా ఏదో ధర్నాలు కొట్లాటలతోటే పోతా ఉన్నది, ఇక్కడనేమో మనం పనిచేసుకుంటూ పోతున్నాం. అది గిట్టని వాళ్ళు ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ మన ప్రజలు ఇక్కడ నన్ను గెలిపించింది ఒకటి, పొద్దుగాలైతే పంచాయతీలు పెట్టుకోడు, రెండోది పని చేస్తాడని చెప్పి గెలిపించింది. మరి ఈ సందర్భంలో పంచాయతీలు పెట్టుకోను, పనులు చేస్తున్నా, కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నా, వీడికి రాగానే మోరెత్తున్నామంటే ఎటుకెళ్ళి మోరెత్తారు? మోరేసాక మరి ట్రాక్టర్ మోర్లే పడుతుందా? మరి రేపటి ఇటు ఇల్లు కట్టుకుంటారు కదా, లేకపోతే మీ కొడుకులు కార్లు కొనుక్కుంటారు కదా, అది ఎటు పడుతుందో నాకు అర్థమవుతలేదు. నేను అదే విషయాన్ని నేను రాజకీయాలకి వచ్చిన తర్వాత గెలవక ముందు కూడా చెప్పినాను ధైర్యంగా. ఈ ప్లాట్లు పెట్టిన వాళ్ళు నాలుగు ఓట్లు ఎత్తే వేసి వేయకుంటే వేయకపోయారు, కానీ ముందు తరం అని ఆలోచించుకోవాలి అని చెప్పి.